మైసూరు పీఠం ఉత్తరాధికారి దత్త విజయానంద స్వామీజీ చాతుర్మాస మహోత్సవం పిఠాపురం శ్రీపాద అనఘ దత్త క్షేత్రంలో ఘనంగా ముగిసింది. చివరి రోజున స్వామీజీ భక్తులను ఉద్దేశించి ప్రసంగిస్తూ పిఠాపురం ప్రజలు చూపించిన ఆదరాభిమానాలను తాను జీవితంలో మరువలేనని అన్నారు. ఈ సందర్భంగా అనఘ దత్తక్షేత్రం కమిటీ సభ్యులను, సేవకులను ఆయన సన్మానించారు. రెండు నెలల పాటు జరిగిన ఈ చాతుర్మాస వ్రతదీక్ష అత్యంత వైభవంగా జరిగింది. పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు దత్త విజయానంద స్వామీజీని కలిసి ఆశీర్వచనం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు మరియు వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
కూడా బాధ్యత ఉంది, ప్రత్యేక బాధ్యత అని ప్రదర్శిస్తారు. శ్రీ పి హరీష్ పిఠాపురం ఇన్ఛార్జ్ గారు, వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ వారు కూడా అద్భుతమైన సహకారాన్ని అందించారు ఈ చాతుర్మాస సమయంలో. అలాగే
అలాగే ఉండన్నా వాలంటీర్ గణేష్ వాళ్ళ నాన్న.
వద్దులేండి ఇక.
ఎటువంటి ప్రతిఫలాపేక్ష
పెట్టారులేండి.
అందరికీ నమస్కారం.
Shrimati M Mangakumari,
అనఘ దత్త క్షేత్రంలో గత రెండు నెలలుగా జరుగుతున్నటువంటి విజయేంద్ర స్వామి వారి సారథ్యంలో, అదేవిధంగా ఈ అధిపతి అయినటువంటి గణపతి Satyananda స్వామి కూడా దీన్ని మా సందర్శించడం జరిగింది.
Shrimati P Anitha, T Venkatalakshmi, Anu Sirisha, M Swathi Kiran, D Venkata Lakshmi,
చాలా సంతోషం. రేపటితో ఈ కార్యక్రమం ముగియనుంది. ఎంత పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. మేము కూడా ఇక్కడికి రావడం మూడోసారి, మూడు సార్లు కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాం. చాలా సంతోషం. ఇంతటి మహాదీక్ష చతుర్మాస దీక్షని పిఠాపురంలో నిర్వహించడం చాలా చాలా ఆనందం.
Shri M Nagamani. జై గురుదత్త.
దీన్ని తరించినటువంటి పిఠాపురం వాసుల జన్మంతా కూడా ధన్యం. స్వామివారు ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని, మరింతగా ఈ దీనికి సంబంధించినటువంటి భావతత్వాన్ని జనంలో తీసుకెళ్లాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఈ రెండు నెలలు కూడా మన పిఠాపురం క్షేత్రంలో చాతుర్మాస్యం చాలా బాగా జరిగింది. ఇక్కడ భక్తులు వాళ్ళ మనస్సు చాలా మంచి మనస్సు, ఎంతో భక్తిగా ఎంతో శ్రద్ధగా ఆనందంగా ఈ కార్యక్రమం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక కార్యక్రమాలు కూడా చాలా బాగా జరిగాయి. పూజ్య గురుదేవులు శ్రీ దత్తప్రభువులు వచ్చి అందరినీ కూడా ఆశీర్వదించారు. ఈ సందర్భంగా మీరందరూ అన్ని కార్యక్రమాలు చూసుకున్నారు, మీడియా వారి ద్వారా అన్ని కార్యక్రమాలు చూపించారు. ఇక్కడ ఈ పిఠాపురం క్షేత్రంలో చాలా విశేషంగా శ్రీపాద శ్రీవల్లభ అనఘా దత్త క్షేత్రంలో ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్ని వచ్చి మీరంతా కూడా దర్శించండి. అలాగే పూర్ణిమ రోజు పంచోత్సవ సేవ జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా మీరంతా పాల్పంచుకోండి. మీకు అందరికీ శుభం. ఈ చాతుర్మాస్య ఫలం మన పిఠాపురానికి చుట్టుపక్కల ప్రాంతాలకి అంతా కూడా కలిగి అంతా సుభిక్షంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని ప్రార్థన చేస్తూ లోక కళ్యాణం, విశ్వశాంతి కలుగుగాక. జై గురుదత్త. శ్రీ.